ఈ సినిమా ఎలా స్టార్ట్ అయిందో మీ అందరికీ తెలుసు. Dhanraj గారు ముందుగా సాయి అచ్యుత్ చిన్నారి గారిని తీసుకొచ్చి ఒక మంచి కథ చెప్పించారు. కానీ ఆ కథలో అద్భుతమైన కథ ఉంది కానీ పెద్ద హీరో లేరని నేను సంశయిస్తే, అన్న నీకేం భయం లేదు, ఈ సినిమా నీకు ఏ విధమైన నష్టం కలిగించదు, నేను కూడా నీ ఉంటా, మనందరం కలిసి చేద్దాం ఈ సినిమా అని చెప్పి ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి Dhanraj ఈ ఈ సినిమాని ప్రారంభించాడు. అలాగే గత నాలుగు నెలల నుంచి ఈ సినిమా షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుని ఈ రోజున సెన్సార్ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుంది. ఈ నెల ముప్పై ఏడో తారీఖు విడుదల చేయడానికి పూర్తిగా సన్నాహాలు చేస్తున్నాం. ఒక మంచి సినిమా తీయడానికి ఒక ప్రొడ్యూసరే కాదు, ఒక టెక్నీషియన్ కూడా కష్టపడితేనే ఒక మంచి సినిమా వస్తుంది దానికి నిదర్శనమే ఈ సినిమా. ఈ సినిమా మీరు ట్రైలర్ చూశారు, దాంట్లో ఎంత టెక్నాలజీ ఉందో, ఎంత గొప్పగా సినిమా తీశారో మా డైరెక్టరు తన ప్రతిభనంతని కూడా చూపించాడు. ఎందుకంటే ఒక దర్శకుడికి ఒక సినిమా హిట్ అయితేనే అతని భవిష్యత్తు అంతా ఈ సినిమా మీద ఆధారపడి ఉంటుంది. ఒక నిర్మాతకు ఒక సినిమా తేడా వస్తే ఇబ్బంది ఏం లేదు, ఇంకో సినిమా తీసి మళ్ళీ మేము కవర్ చేసుకుంటాం. కానీ అతని జీవితం భవిష్యత్తు అంతా కూడా ఈ సినిమా మీద ఉంది కాబట్టి Dhanraj గారు అతను ఏ విధంగా అయితే రికమెండ్ చేశాడో ఆ విధంగా అతను న్యాయం చేసి సినిమాను అనుకున్న టైంలో అనుకున్న విధంగా చక్కగా తీసి అహర్నిశలు కష్టపడి, జనరల్గా ఒక సినిమాకి రెండు నెలలు కష్టపడితే సరిపోద్ది అనుకుంటారు, కానీ ఈ సినిమాకి pre production, post production, shooting అన్నీ కలిపి ఒక సిక్స్ మంత్స్ పైన మన సాయి అచ్యుత్ చిన్నారి గారు కష్టపడి ఈ సినిమాని చాలా తీశారు, అద్భుతంగా తీశారు. మేము ఆల్రెడీ అందరూ చూడటం జరిగింది. ఇవాళ సెన్సార్ సభ్యులు కూడా క్లీన్ you certificate ఇచ్చారు. అంతకుముందు ట్రైలర్కి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇదేంటి సార్ అని మేము అడిగితే సినిమా చూసినట్టు చూద్దామన్నారు. సినిమా ఇవాళ చూసి క్లీన్ you certificate ఇచ్చి ఒక్క కట్ట కూడా చెప్పకుండా చాలా మంచి సినిమా తీశారయ్యా, మీ భీమవరం ఇండస్ట్రీలో మంచి సినిమా వస్తుందని చెప్పేసి సెన్సార్ ఆఫీసర్ గారు మరియు సభ్యులందరూ కూడా మమ్మల్ని అభినందించారు. అలాగే Dhanraj గారు, అలాగే మన సాయి చిన్నారి కూడా చూసి నిన్నాళ్ళు పడ్డ కష్టం, ఈవేళ శ్రమ, ఈవేళ నాకు మంచి అభినందన తెలియజేసిందని చెప్పి ఎంతో ఆనందపడ్డారు. అలాగా ఈ సినిమాని అద్భుతంగా పబ్లిసిటీ చేసి ప్రేక్షకుడి దగ్గరికి చేరవేయడానికి నేను ఎంత కృషి చేస్తానో మీ అందరికీ తెలుసు. ఆ విధంగానే కృషి చేసి ఈ సినిమాని నా డెబ్బై ఐదో చిత్రంగా ప్రేక్షకుల ముందు ఉంచి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని గట్టిగా గంటాపదంగా చెప్పగలిగిన సినిమా ఇది. ఈ సినిమా సక్సెస్తో మా సాయి అచ్యుత్ చిన్నారి మరో మెట్టు ఎదుగుతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నన్ను అభినందించడానికి, ఆశీర్వదించడానికి, మా టీం అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన గౌరవ అతిథులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇలా ప్లాటినం డిస్క్ వరకు రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఇది కష్టపడి చేసాం అని చెప్పడం కంటే చాలా ఇష్టపడి చేసామండి. ఒక యుద్ధం గెలవాలంటే ఎన్ని రోజులు ఫైట్ చేసాం అనేది ముఖ్యం కాదు, యుద్ధం గురించి ముందుగా ఎంత కసరత్తు చేసాం అనేది ముఖ్యం. ఈ ప్రీ ప్రొడక్షన్ అంతా ప్లాన్డ్గా చేసుకుని చాలా పకడ్బందీగా ముగించడం జరిగిందండి. దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. ఈ ప్లాటినం డిస్క్ ఫంక్షన్ అంటే దీనికి పెళ్లి కొడుకు మా మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి ఆయన గురించి చెప్పాలి. ఈ సినిమాలో పెద్ద హీరోలు లేరు, అలాగే రొమాంటిక్ సాంగ్స్ కానీ డ్యూయట్స్ ఇలాంటివి లేవు. సన్నివేశానికి తగ్గట్టుగా మ్యూజిక్ చేయాలి. ఆయన ఫస్ట్ డే వచ్చినప్పుడు కొంచెం కథ చెప్పగానే కన్ఫ్యూజ్ అయ్యారు, ఇందులో సాంగ్స్ చేయడానికి ఏముందండి అని. కాకపోతే ఆర్ఆర్ ముందు చేయాలండి, ఆర్ఆర్ తర్వాతే షూట్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సిక్స్టీ పర్సెంట్ ఆర్ఆర్ అనేది ముందుగానే సినిమా ప్రీ ప్రొడక్షన్లోనే చేసేయడం జరిగింది. పోస్ట్ ప్రొడక్షన్లో చేయాల్సిన ఆర్ఆర్ ప్రీ ప్రొడక్షన్లో చేయించి ఒక కొత్త ప్రక్రియకి నాంది పలకడం జరిగింది. ఇందులో ఆర్ఆర్గా కనకధారా స్తోత్రాన్ని ఆయన చేశారండి. కనకధారా స్తోత్రం చేయడానికి చాలా ఏకాగ్రత కావాలి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు తప్ప ఇప్పటివరకు కనకధారా స్తోత్రాన్ని అటెంప్ట్ చేసిన వాళ్ళు లేరు. ఆ కనకధారా స్తోత్రాన్ని చేయడానికి తెల్లవారుజామున నాలుగు గంటలకి ఆయన మ్యూజిక్ సిట్టింగ్స్కి వచ్చేవారు. ఒక వారం రోజుల తర్వాత ఆయన ఒక యోగిలా మారిపోయాడు. అద్భుతమైన ట్యూన్లు ఇవ్వడం జరిగింది. అందుకు ముందుగా బోలేకి thanks చెప్తున్నానండి. అయితే ఈ కనకధారా స్తోత్రాన్ని రకరకాల ట్యూన్స్గా ఇవ్వడం జరిగింది, రకరకాల ఎమోషన్స్ పండించడం జరిగింది. అయితే లక్ష్మీదేవి గురించి భక్తి పారవస్యంతో పాడాల్సిన పాటలు రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఎందుకు పాడించారండి అని చెప్పని కొంతమంది అడిగారండి. నాకు తోచింది నేను చెప్తాను. మిగతా దేవతల్ని మనం భక్తిగా పూజించాలండి. కాకపోతే లక్ష్మి అంటే ధనలక్ష్మి విషయానికి వచ్చేసరికి రకరకాల ఎక్స్ప్రెషన్స్తో మనం చేయొచ్చు అనడానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. ధనలక్ష్మిని ప్రార్థించే వాళ్ళు తక్కువ, దోచుకుంటారు కొంతమంది, హత్యలు చేసి ధనాన్ని లాక్కోవాలనుకుంటారు కొంతమంది, అవినీతిగా సంపాదించాలనుకుంటారు కొంతమంది. ప్రతి ఒక్కరి దగ్గరికి ధనం వెళ్తుందండి. ధనానికి కావాల్సింది భక్తి కాదు, గౌరవం మాత్రం. ఎవరైతే ధనానికి గౌరవం ఇస్తారో వాళ్ళ దగ్గరికి ధనం ఉంటుందనేది ధనలక్ష్మి రూపంలో ఇందులో చెప్పడం జరిగింది.